ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్న పేరు aura. aura మన మీద ఏ విధంగా, ఒక పర్సన్ మీద ఏ విధంగా పనిచేస్తుంది, ఒక ఇంటి మీద ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అంశం. దీంతో పాటుగా vaastu, సైంటిఫిక్ vaastu ఏ విధంగా ఉంటుంది ఒక ఇంటికి, అలాగే సైంటిఫిక్ జ్యోతిషం ఏ విధంగా ఉంటుంది, వీటన్నిటికీ సంబంధించి మనకి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారు. వారితో మాట్లాడి అన్నిటికీ పరిష్కారాలు తెలుసుకుందాం. నమస్కారం శాస్త్రి.
నమస్తే అమ్మ, శుభం.
aura అనే పదాన్ని ఎక్కువగా వింటున్నాం, అసలు aura అంటే ఏంటి?
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ముఖ్యంగా aura అనేటటువంటిది ఏంటంటే ప్రతి మనిషికి కూడా aura ఉంటుంది. కానీ అది ఎలా చూస్తాము అంటే ఒక వలయంలాగా ఉంటుంది ప్రతి వ్యక్తికి. అంటే ముందు మామూలుగా దేవతా చిత్రపటాలు మనం చూస్తుంటాం, సత్యనారాయణ స్వామి ఫోటో కానీ లేకపోతే ఇంకా రకరకాల మహాపురుషుల యొక్క ఫొటోస్ కానీ చూసినప్పుడు దాంట్లో ఎల్లో కలర్లో ఒక రౌండ్ షేప్లో ఇట్లా ఇస్తారన్నమాట మనకి. ఆ ఇచ్చినప్పుడు ఏంటంటే దాన్ని మనం aura అని చెప్తాం. మనకి ఉండే aura ఎలా చూడాలి అంటే ఒక వ్యక్తి ఒక మంత్రం జపం చేస్తున్నప్పుడు ఆ మంత్రము అనేటటువంటిది ఆయనకు అనుకూలమైన మంత్రం అయితే ఆటోమేటిక్గా aura పెరుగుతుంది. aura మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాము అనే దానికి వాళ్ళ సెలైవ తీసుకొని, వాళ్ళ లాలాజలాన్ని తీసుకొని ఈ aura స్కానర్లో పెట్టాలి. ఇది ఇలాంటి బర్డ్స్ ఉంటాయి. ఇందులో బర్డ్స్కి లాలాజలం అంటించి స్కానర్ ఇలా పెట్టేసి వారికి ఎన్ని మీటర్ల aura ఉందనేటటువంటిది ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. మరి aura అనేటటువంటిది రకరకాలుగా ఉంటుంది. కాబట్టి aura అనేటటువంటి దానికి మనము ఒక నిర్వచనంగా చెప్పాలంటే దివ్యకాంతి వలయము అని చెప్తాం. దివ్యకాంతి వలయం అంటే మనకు ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు ఉన్నాడు. సూర్యుని యొక్క aura ఎంత, ఆయన యొక్క కిరణాలు ఎంతవరకు ప్రసరిస్తున్నాయి? కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో సూర్యుడు ఉన్నా కూడా మనకి భూమి మీద కిరణాలు పడుతున్నాయి అన్నప్పుడు ఆయన యొక్క aura power ఎంత ఉన్నట్లు అంటే భూమండలాన్ని కూడా శాసిస్తున్నాడు ఆయన. అంటే అంటే అంత శక్తివంతుడు సూర్య భగవానుడు. కాబట్టి మనం ఎంత శక్తివంతులం అనేది మనం మనము చూసుకోవాలన్నమాట. ఎలా చూసుకోవాలంటే మన స్థాయికి తగ్గట్లు ఒక మనిషికి ఎంత aura ఉండాలంటే ఒక three to four five meters minimum ఉండాలి యావరేజ్గా. అంతకంటే బిలో ఉంది అనుకోండి ఆ వ్యక్తికి సక్సెస్ అనేది ఉండదు. అంటే ఏ పని చేసినా ఆటంకాలు ఎదురు కావడం, ఆరోగ్యం బాగుండకపోవడం, మానసికమైనటువంటి చింతన కరెక్ట్గా లేకపోవడం, ఇట్లా ఏదైనా ఒక డిస్టర్బెన్స్ రావడం, అనుకున్న పని ఇప్పుడు ఏదో ఒక పనికి అనుకుని వెళ్తారు, ఆ పని కాకపోవడం. ఎందుకు కాకపోవడం అంటే ఒక వ్యక్తి ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు, నా aura మీకంటే ఎక్కువ ఉంటేనేమో మీకంటే ఎక్కువ ఉంటేనేమో నేను చెప్పినట్లు మీరు వింటారు ఏదైనా విషయం చెప్తే. నాది నాది ఇంతవరకే ఉంది, జస్ట్ మీరు టూ మీటర్స్ దూరంలో కూర్చున్నారు, కానీ నేను మాత్రం వన్ మీటర్లో నేను మాత్రం నా నా aura power మాత్రం వన్ మీటరే ఉంది. మీరు అంటే నా aura మిమ్మల్ని చేరుకోలేకపోతుంది. చేరినప్పుడు ఏమవుతుందంటే మీరు నన్ను యాక్సెప్ట్ చేయరు. అంటే యాక్సెప్ట్ చేయరంటే నా విషయాన్ని మీరు గ్రహించారనమాట. ఆ గ్రహించినప్పుడు ఏమవుతుంది, ఆ వ్యక్తి మీరేం చేస్తారు, నా పని చేసి పెట్టారు ఏదైనా ఉంటే. అలా ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళినా, మన పని కావాల్సిన వాళ్ళు ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్లోకి వెళ్ళాం, ఆ రోజు ఆ రిజిస్ట్రార్కి మన యొక్క aura బాగుందంటే మనం వాడు పని చేసి పెడతారు, మన రిజిస్ట్రేషన్ అయిపోతుంది. లేదా ఒక గవర్నమెంట్ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాం ఏదో పని మీద, పిల్లల ఫీజుల గురించి తగ్గించాలో లేకపోతే స్కూల్కు కాలేజీకి ఫోన్ చేయమని చెప్పడము, అట్లా రికమెండేషన్ చేయించుకుంటారు. అంటే మన aura power ఎక్కువ ఉంటే ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళినా కూడా మన పని సాఫీగా జరుగుతుంది. aura తక్కువ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అనేది జరుగుతుంది.
ఓకే, పనికైతే ఆటంకాలు కలుగుతాయి.
పనికి ఆటంకాలు కొద్ది వరకు కలుగుతాయి. అంటే గ్రహ దోషాలు వేరే ఉంటాయి విడిగా. మామూలుగా aura power అనేటువంటిది ఉండడం వల్ల ఏంటంటే మనము అనుకున్న ఆశించిన దానికంటే కూడా కొన్ని పనులు అవుతాయి. మనం వంద పనులు అనుకుంటాం అనుకోండి, అంటే కనీసం ఒక twenty percent to twenty five percent అవుతాయి. ఆ aura అసలు జీరో ఉంది అనుకోండి, ఎన్ని పనులు అనుకున్నా అవన్నీ కూడా ఫలితం లేవన్నమాట. ఏ పని కూడా సక్సెస్ కాదు.
అంటే జ్యోతిషంలో కూడా చాలా రకాలు ఉన్నాయి శాస్త్రి గారు.
అవును,
సైంటిఫిక్ జ్యోతిషం అంటే ఏంటి అసలు?
సైంటిఫిక్ జ్యోతిష్యం అంటే ఏంది అంటే మామూలుగా ప్రతి astrologer, కొన్ని వేల మంది ఆస్ట్రాలజర్స్, లక్షల మంది ఉన్నారు మనం చూస్తున్నాం కళ్ళతో. వాళ్ళందరూ కూడా యూట్యూబ్లలో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని బట్టి వాళ్ళందరూ కూడా గ్రహస్థితులు చెప్తున్నారు. ఈ రాశి వాళ్ళకి ఇట్లా ఉంటుంది ఈ సంవత్సరం, ఈ రాశి వాళ్ళకి ఇలా ఉంటుందని చెప్తూ వస్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఉదాహరణకి ఒక మేషరాశి ఉంది, వృషభ రాశి ఉంది, మిథున రాశి ఉంది, కర్కాటక రాశి ఉంది, ఇట్లా రాశులు పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొన్ని వేల లక్షల మంది ఉంటారు, కోట్ల మంది కూడా ఉండొచ్చు. కానీ ఆ కోట్ల మందికి ఈ ఈ జ్యోతిష్యుడు చెప్పినటువంటి అన్ని ఫలితాలు వస్తాయా? రావు. ఎందుకంటే వాళ్ళ పుట్టిన సమయం వేరే ఉంటుంది, వాళ్ళ లగ్నం వేరే ఉంటుంది, వాళ్ళ యొక్క గ్రహస్థితులు అన్నీ కూడా వేరే వేరేగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక మేషరాశి గురించి ఈ సంవత్సరం ఈ ఫలితాలు ఉండబోతున్నాయని ఏ ఏ జ్యోతిష్యుడు చెప్తుంటారో మీరు కంపేర్ చేసి చూసుకుంటే ఆ ఫలితాలు కొందరికి వర్తించవచ్చు, కొందరికి వర్తించవచ్చు. మరి అందరికీ అనుకూలంగా ఎందుకు లేదు? అనుకూలంగా ఈసారి మేషరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉంది, లేకపోతే అనుకున్న పని పట్టిందల్లా బంగారం అని చెప్పి చెప్తుంటారన్నమాట. అంటే పట్టిందల్లా బంగారం అన్ని అందరికీ అవుతుందా అంటే కాదు. ఎందుకంటే ఆ పాయింట్ కరెక్ట్గా వాళ్ళు ఐడెంటిఫై చేయరు అనమాట. ఈ రాశికి ఖచ్చితంగా ఇవే అని జరుగుతాయని చెప్పి చెప్పనికి లేదు, ఓవరాల్గా చెప్తారు వాళ్ళు. అంటే ఈ రాశికి ఇది జరగబోతుంది, ఈ గ్రహస్థితులను బట్టి ఇలా ఉండబోతుందని చెప్తారు. కానీ మేషరాశి కాబట్టి నాది ఇట్లా అని బాగుంది ఈ సంవత్సరం అని ఉప్పొంగిపోవాల్సిన అవసరం లేదు దాంట్లో. ఎందుకంటే సైంటిఫిక్ జ్యోతిష్యం అనేసరికి సైంటిఫిక్ జ్యోతిష్యం ఏంటంటే పర్టికులర్గా ఏంటంటే ఈ యొక్క aura స్కానర్ ఉంది, ఈ aura స్కానర్తో కూడా మనం అద్భుతాలు చేయొచ్చు. ఉదాహరణకి ఇక్కడ ప్లానెట్స్ ఉంటాయి, గ్రహ దోషాలు. ఈ గ్రహ దోషాలు ఏంటంటే మనకి ఈ సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఏంటంటే మామూలుగా వైదిక astrology లో time of birth, place of birth అవన్నీ తీసుకొని, డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని, దాన్ని జన్మకుండలి వేసుకొని, ఆ జన్మకుండలి ఆధారం చేసుకొని గోచార ప్రకారంగా ఎలా ఉంది అని చూసుకొని, దశలు, అంతర్దశలు, భుక్తులు అవన్నీ ఎలా ఉన్నాయి చూసుకొని మనం చెప్పేది జ్యోతిష్ శాస్త్రం. అది వాస్తవమే జ్యోతిష్ శాస్త్రం. కానీ ఆ ఫలితాన్ని అనే అనేసరికి చెప్తున్నప్పుడు ఏంటంటే అందరికీ కంప కంపేర్ చేసినప్పుడు అందరికీ ఒకటే రాశి వాళ్ళకు ఒకటే ఫలితాలు రావాలని నియమం లేదు. కాబట్టి సైంటిఫిక్ జ్యోతి జ్యోతిష్యంలో ఏంటంటే వాళ్ళతో date of birth, time of birth, place of birth సంబంధం ఏమీ లేకుండా ఆ వ్యక్తి మన దగ్గర ఉన్నాడు అని అన్నప్పుడు వాళ్ళకు ఈ స్కానర్తో స్కాన్ చేస్తే ఏ ప్లానెట్ ప్రా ప్రాబ్లం ఉంది, ఏ ప్లానెట్ ప్రాబ్లం లేదు, ఆ ప్లానెట్ దోషం ఉండడం వలన, ఆ గ్రహ దోషం ఉండడం వలన వాళ్ళకి ఎలాంటి సమస్యలు లేదా బాధపడుతున్నారని కూడా మనం లైవ్లో చూపించచ్చు వాళ్ళకి. వాళ్ళకి ఇప్పుడు ఉదాహరణకి రాహు దోషం ఉంది, రాహు అంటే భార్యాభర్తల మధ్యన డిస్టర్బ్ చేస్తుంటాడు. లేదంటే శనిగ్రహ దోషం ఉంది, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, బాడీ పెయిన్స్ రావడము, లేకపోతే ఎముకల్లో నొప్పులు రావడము, జాయింట్ పెయిన్స్ రావడము, లేకపోతే ఇప్పుడు గురు దోషం ఉంది అనుకోండి, మానసికమైనటువంటి చింతన డిస్టర్బ్ కావడము, మానసికంగా డిస్టర్బ్ కావడము, health point of view liver problem రావడము, లేకపోతే stomach related problems, gas troubles, ఇట్లా అనేక సమస్యల చేత ఆ గ్రహము జనరల్ ప్రాబ్లమ్స్కి ఏమి డిస్టర్బ్ చేస్తుంది, తర్వాత హెల్త్ పరంగా ఏం డిస్టర్బ్ చేస్తుంది అనేటటువంటిది మనం ఇందులో చూసుకోవచ్చు అనమాట. సైంటిఫిక్ జ్యోతిష్యంలో లైవ్లో చూసుకోవచ్చు. అంటే వాళ్ళ ప్రాబ్లము ఉందా లేదా అనేటువంటి చూసి వాళ్ళకి మ్యాచ్ అవుతుందా లేదా అని కూడా వాళ్ళు ముందటే ఉంటారు కాబట్టి వాళ్ళు కంపేర్ చేసుకుంటే అర్థమైపోతుంది సైంటిఫిక్ జ్యోతిష్యంలో. కాబట్టి సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఏంటంటే ఖచ్చితంగా ఏ ప్రాబ్లం ఉందనేటటువంటిది, ఎంత ప్రాబ్లం ఉంది, ఏ రేంజ్లో ప్రాబ్లం ఉంది అనేటటువంటిది ఐడెంటిఫై చేయొచ్చు.
అంటే ఎగ్జాక్ట్ గా అప్పుడే మనకు తెలిసిపోతుంది.
అప్పుడే లైవ్లో కండ్ల ముందే చూపిస్తాం.
నార్మల్ జ్యోతిషంలో అయితే ఒక అంచనా మాత్రమే.
అంచనా మాత్రం అంచనా వేసి ఇది ఇంట్లో ఉండబోతుంది అని అనుకుంటాం. మీకు హెల్త్ ప్రాబ్లం ఈ ఆర్గాన్ డిస్టర్బ్ అయిందంటే అయిందని చెప్తారు. అట్లా ఎవరైనా ఏదైనా మనకు తెలిసిపోతుంది, స్పష్టంగా తెలిసిపోతుంది. సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఇంత అడ్వాంటేజ్ ఉందన్నమాట. కొన్ని వేలాది మందికి కూడా మనం ఇచ్చేటటువంటి రెమెడీస్ వలన కూడా సత్ఫలితాలు వస్తున్నాయి, హ్యాపీగా ఉంటున్నారనమాట.
అంటే ఇప్పుడు మనం జ్యోతిషం ప్రకారం చెప్పుకున్నామంటే గ్రహాలు ఎప్పుడూ స్థితిగతులు ఒకేలా ఉండవు కాబట్టి ఈక్వల్ గా ఉండవు.
అవును,
ఇప్పుడు మనం సైంటిఫిక్ జ్యోతిషం తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఎగ్జాక్ట్ గా మనం ఇంతవరకు సిక్స్ మంత్స్ వరకు వన్ ఇయర్ వరకు అనే మన పీరియడ్ ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. గ్రహాలు అనేటటువంటిది ఒక జాతకాన్ని బట్టి గోచార ప్రకారంగా పన్నెండు రాసుల్లో మేషం మేషం మొదలుకొని మీనం రాశి వరకు కూడా గ్రహ సంచారాలు తొమ్మిది గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఒకటే ఇంట్లో ఎప్పుడు ఒక స్థిరంగా ఎక్కడ ఉండవు. అది జన్మజాతకం మాత్రమే స్థిరంగా స్టాండర్డ్గా ఒక దగ్గర ఉంటావు ఉంటాయి. కానీ జన్మ దాన్ని బేస్ చేసుకొని మనం గోచారాన్ని మనం చేసి ఏ గ్రహస్థులను బట్టి ఏం జరుగుతుందని చెప్పొచ్చు అనమాట. ఇది ఈ సైంటిఫిక్ జ్యోతిష్యం ఏంటంటే జన్మజాతకము చూడాల్సిన పని లేదు ఇక్కడ, కేవలము ప్రజెంట్ గోచార ప్రకారంగా ఏం జరుగుతుందో అది చెప్తుంది. మనకు కావాల్సింది ప్రజెంట్ పీరియడ్ బాగుండాలని చూస్తాం, గతం గురించి అవసరం లేదు, భవిష్యత్తు గురించి కూడా అక్కర్లేదు. కాబట్టి ప్రజెంట్ ఏం సిచ్యువేషన్ ఏంటి మనది, మనం ఎలా దాన్ని బాగు చేసుకోవాలి అనేటటువంటి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి.